వచ్చేసి ఎపిసోడ్లో పార్ట్ టూలో వచ్చేసి ఇంకా బయట అరుగుపై ప్రేమ అయితే ధీరజ్ భుజం భుజంపై అయితే వాలిపోతూ ఉంటుంది కదా. ఆ తర్వాత వర్షంలో తడుస్తూ ఇంకా తడి తడి అందాలతో ధీరజ్ అయితే గుండెల్లో అయితే గు అయితే గుబులు గుబులు రేపింది ధీరజ్ గుండెల్లో వచ్చేసి. మొత్తానికైతే అలా శోభనం రాత్రి అంతా కూడా గడిచిపోయింది. ఇక తెల్లారేసరికి రామరాజు టీ తాగడానికి అయితే షాప్ దగ్గరికి అయితే వెళ్ళి అక్కడున్న వాళ్ళ వాళ్ళతో అయితే కోడలు గుణ గుణగణాలు అయితే గురించి బాగా చెబుతూ ఉంటాడనమాట. భజన చేస్తూ ఉంటాడు. అక్కడే సేనా సేనాధిపతి కూడా ఉంటాడు. మీ ఇంటికి కోడలుగా వచ్చిన అమ్మాయే కా అమ్మాయే కాదు, మీ ఇంటికి అమ్మాయిని ఇచ్చిన వాళ్ళు కూడా అదృష్టవంతులే అంటూ అక్కడున్న వాళ్ళ అందరు కూడా భజన చేస్తూ ఉంటారనమాట. ఆ భజనతో ఇంకా సేనాధిపతికి అయితే మండుతూ ఉంటుందన్నమాట. ఇంకా సేనాధిపతి వినేసరికి విన ఎంతసేపు వినంత వింటాడో ఆ తర్వాత ఒక్కసారిగా కోపంతో ఇంకా రామరాజు మీద అయితే విరుచుకుపడుతూ ఉంటాడనమాట. పార్ట్ త్రీలో ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో అయితే చెప్తాను.